ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. Sree paadha vallabha nrusimha Saraswathi శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. datta puranam చతుర్థ భాగం. నమస్కార విధి. జ్ఞాన తపో వయోవృద్ధులకు బ్రహ్మచారి అభివాదనశీలి అయి ఉండాలి. వేదశాస్త్రాదుల్ని ఉపదేశించి ఆధ్యాత్మికాది దుఃఖాలను తొలగించే గురువుకు ముందుగా నమస్కరించాలి. బ్రాహ్మణుడు తన పేరుకి చివర శర్మ అను పదం తగిలించి గోత్రనామాలు చెప్పుకుంటూ విప్రుడికి నమస్కరించాలి. క్షత్రియాదులకి ఎప్పుడూ నమస్కరించకూడదు. నాస్తికుడికి అనగా భిన్న మర్యాదుడికి, కృతజ్ఞుడికి, చోరుడికి, జూదగాడికి, ఉన్మత్తుడికి, శరధూర్త పాషండులకు, అశుచికి నమస్కరించకూడదు. అభ్యంగ స్నానం చేస్తున్న వాడికి, జపం చేస్తున్న వాడికి, నక్షత్ర జీవికి, పరిగెత్తుతున్న వాడికి, పాపాత్ముడికి, స్నానం చేయని వాడికి, సమత్కుశాదులు సేకరిస్తున్న వాడికి, దండలు గుచ్చుతున్న వాడికి, నీళ్లకుండ మోసి తెస్తున్న వాడికి, భోజనం చేస్తున్న వాడికి, వివాదశీలుడికి, దిగంబరుడికి, వాంతి చేసుకుంటున్న వాడికి, నీళ్ళ మధ్యలో ఉన్నవాడికి, భిక్షాన్నధారికి, నిద్రిస్తున్న వ్యక్తికి నమస్కరించకూడదు. భర్తను చంపిన దానికి, పుష్పవతికి, జారినికి, బాలింతకు, గర్భపాతినికి, కృతజ్ఞకి, కోపిష్టికి ఎన్నడూ నమస్కరించకూడదు. సభలో, యజ్ఞశాలలో, దేవాలయంలో ఎవరు ఎవరికైనా ప్రత్యేకంగా నమస్కారం చేస్తే చేసిన వారి పురాకృత పుణ్యమంతా నశించిపోతుంది. పుణ్యక్షేత్రంలో, పుణ్యతీర్థంలో, స్వాధ్యాయ సమయంలో ఎవరు ఎవరికి ప్రత్యేకంగా నమస్కరించకూడదు. శ్రాద్ధం, వ్రతం, దానం, దేవతాభ్యర్చనం, యజ్ఞం, తర్పణం వీటిని చేస్తున్న వ్యక్తికి చేస్తున్న వేళ నమస్కరించకూడదు. నువ్వు ఎవరికైనా నమస్కరిస్తే అతడు ప్రతి నమస్కారం చేయకపోతే మరింక ఆ వ్యక్తికి ఎన్నడూ ఎప్పుడునూ నమస్కరించకూడదని కఠిన నియమం ఉంది. కనుక నమస్కరించదగిన వారికే అయినా సమయం సందర్భం చూసి మరీ నమస్కరించాలి. జయ గురుదేవదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.